Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట ప్రైజ్ the lord వందనాలు. యోసేపు జీవితంలో దేవుడు ఒకనొక సందర్భంలో యోసేపుని వెన్నంటుకొని ఉన్నట్లు కనపడుతుంది. అసలు ఏ సందర్భంలో ఎవరిని దేవుడు విడిచిపెట్టడు అనుకోండి, యోసేపు జీవితంలో అయితే ఈ విషయం స్పష్టంగా కనపడుతుంది, వెన్ను కంటుకోని ఉన్నట్లు. ఎలాగంటే కీర్తనల గ్రంథము 105:18 వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది యోసేపు గురించి. చూద్దాం ఆ వచనం. వారు సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. ఇనుప సంకెళ్లతోటి యోసేపుని బంధిస్తారు. బంధించిన తర్వాత ఆ ఇనుము ద్వారా శరీరానికి తగిలినటువంటి ఆ నొప్పి అనేది యోసేపు భరించలేనట్లు, యోసేపు జీవితంలో అంత కష్ట స్థితిని ఎదుర్కొన్నట్లు దావీదు ఆత్మ ద్వారా చెప్తా ఉన్నాడు. ఆ యోసేపు ఇంకెంత బాధపడి ఉంటాడు. ఆత్మ ద్వారా చెప్పే మనిషే ఇలాగ బాధపడ్డాడు ఫలానా ఒక మనిషి అని దావీదు అంటా ఉన్నాడు. ఇంకా నిజంగా అది అనుభవించినటువంటి యోసేపుకు తెలుస్తుంది ఆ కష్టమేందో, ఆ కష్టమేందో యోసేపుకు తెలుస్తుంది. ఈరోజు మీరు అనుభవించే బాధ మీకు తెలుస్తుంది, మిమ్మల్ని అంటుకొని ఉన్నటువంటి దేవునికి తెలుస్తుంది. గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని అంటుకొని ఉన్నటువంటి దేవుడు మీ బాధని ఈ బూడిదలో పోసినటువంటి పన్నీరు అంటారు కదా, అట్లాగా కానివ్వడు. మీకు ఆనుకొని ఉన్నది దేవుడు, దేవుడు వ్యర్థంగా పోనివ్వడు. ఇదే యోసేపు జీవితంలో ఇంకొక మాట కూడా రాయబడి ఉన్నది. ఏమనంటే, ఆ చెరసాలలో ఉన్నటువంటి చెరసాల నాయకుడు, అంటే జైల్లో ఉన్నటువంటి ఆ జైలరు యోసేపు చేతికి అక్కడున్నటువంటి ఖైదీలను అందరినీ అప్పగించినట్లు కనపడుతుంది.
ఆలోచన చేయండి. ప్రభుత్వం అధికారికి ఖైదీలను అప్పచెప్తే ఈ అధికారి ఖైదీలను ఖైదీకి అప్పచెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత శ్రమలో ఉండండి, కష్టము మిమ్మల్ని ఎంతగా బాధించనియ్యండి, ఆ బాధ మీకు తెలుస్తుంది, మిమ్మల్ని అంటుకొని ఉన్నటువంటి దేవునికి తెలుస్తుంది. అయితే ఈ పరిస్థితుల్లో, అయితే ఈ సిచ్యువేషన్లో దేవుడు వదిలిపెట్టడు. ఆమేన్. దేవుడు వదిలిపెట్టడు. ఆయన జీవము లేనటువంటి దేవుడు కాదు, మనబోటి జీవాన్ని కలిగిన దేవుడు. ఆమేన్. మనం ఎలాగైతే ప్రాణంతో ఉంటా ఉన్నామో ఆయన కూడా ప్రాణంతో ఉండేటువంటి దేవుడు. కొద్ది కాలం కాదు, శాశ్వత కాలం. అందుకే ఆయన దేవుడు అయిండు. ఆమేన్. ఈ దేవునిని మనము ఆశ్రయముగా, అంటే మనకు నీడనిచ్చేటువంటి ఒక ఇల్లుగా మనం నిలుపుకొని మనం దేవునితో నడుస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో దేవునిని ఏ కోశాన కూడా దూషించడం కానీ, నిందించడం కానీ, నాకే తగులుతాయి, నాకే వస్తాయి, ఈ ఆలోచనలో ఏ మాత్రం కూడా రానియొద్దు. ఒకసారి ఆలోచన చేస్తే మీరే ఆలోచన చేస్తే దేవునిలో ఉన్నటువంటి మీరే కాదు, లేనటువంటి వారిని, దేవునిలో లేనటువంటి వారిని ఒకసారి మీరు అడిగితే, ఓహో మా గురించి చెప్పాలా మీకే అని మొదలు పెడతారు. చాటలో బియ్యం పోసుకొని ఏరితే ఆ రాళ్ళన్నా కొంచెం సేపటికి ఏరేయచ్చు. వాళ్ళు చెప్పేటువంటి వాళ్ళ కష్టాలని మనం తట్టుకోలేము, వాటిని తీర్చలేము. ఆమేన్. ఈ చాటలో ఉన్నటువంటి రాళ్ళనైనా ఏరొచ్చేమో కానీ వాళ్ళు చెప్పేటువంటి వాళ్ళకు ఉండేటువంటి కష్టాలని మనం వినలేము, తీర్చలేము. ఆమేన్. మన దేవుడు, మనము దేవునిలో ఉన్నాం కాబట్టి ఏం చేస్తాడంటే, కష్టము అనుభవించే సమయంలోనే మనకి అండగా ఉంటాడు. అధికారులని మనకి అనుకూలపరుస్తాడు. ఆలోచించండి ఒకసారి, ఖైదీలని ఖైదీకి అప్పచెప్పినటువంటి పరిస్థితులు ఎక్కడ ఉన్నాయి? అది కాకుండా లేఖనంలో ఏమని రాయబడ్డదంటే, యోసేపు చేసే ప్రతి పని సక్సెస్ అయ్యేటట్లు దేవుడు చేస్తా ఉన్నాడు అని రాయబడ్డది. యోసేపు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతా ఉంది, అంటే సఫలమవుతుంది, ఫలిస్తా ఉన్నది. ఆహా, ఈయనకు ఒక పని అప్పచెప్పినామంటే ఖచ్చితంగా జరిగిపోతుంది. ఈ చేతులు వెనక్కి పెట్టుకొని ఆ పని కాలేదు అయ్యగారు అని చెప్పేటువంటి పరిస్థితులు ఉండవు. కనుక చెరసాల అధిపతి ఏం చేసిందంటే ప్రతి పనిని కూడా యోసేపుకు అప్పచెప్తాడు. ఈ చెరసాల అధిపతి పోయి పై అధికారులకు చెప్పి వీడు ప్రమోషన్ కొట్టేస్తా ఉన్నాడు. వాళ్ళు ఏమనుకుంటే వారు వీడికి ఆ పని అప్పచెప్తే అట్ట ఇట్టపోయి అట్ట చేసుకుని వస్తాడు వీడు, వీని దగ్గర ఏమున్నదో ఏమో అని వానికి ప్రమోషన్ల మీద ప్రమోషన్లు వస్తా ఉన్నాయి. అంతే కదా మరి, దేవుడు ఫలానా మనుషులకి తోడుగా ఉండి అన్నింటిల్లో జయాన్ని అనుగ్రహిస్తా ఉన్నాడు, అన్నింటిల్లో క్షేమము అలాగనే జీవితానికి జయం అనుగ్రహించబడతా ఉంటే ఆ మనుషుణ్ణి ఎవరు వదిలిపెడతారు? ఎవరు వదిలిపెడతారు? ఆ మనుషుడే నువ్వు రావద్దు పో అని చెప్పని అన్నా సరే వదిలిపెట్టరు, వదిలిపెట్టరు. బలవంతుడైనటువంటి దేవుడు మన శ్రమలో మనకు తోడుగా ఉంటాడు, మన కష్టాలలో మనకు తోడుగా ఉంటాడు. గుర్తుపెట్టుకోండి, ఏ రోజు ఏ గడియ కూడా ఆయన మనల్ని విడిచిపెట్టేటువంటి క్షణం అనేది ఉండదు. లేఖనంలో ఒకసారి చూసుకుందాం యోసేపుకు జరిగినటువంటిది. ఆదికాండము 39వ అధ్యాయము 23వ వచనంలో రాయబడి ఉన్నది. యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గూర్చి విచారణ చేయక ఉండెను. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. ఈ జైల్లో ఉన్నటువంటి అధికారికి, ఆ జైలర్ అనుకోండి, ఆ జైలర్కి తెలిసిపోయింది ఈ యోసేపుకి అప్పచెప్పినటువంటి పని ఏదైతే ఉంటుందో దాంట్లో ఈ ఫెయిల్యూర్ అనేది లేదు, అంటే ఓడిపోవటం అనేది యోసేపుకి ఎదురు పడట్ల. ఏం చేద్దాం, మనకు అప్పచెప్పినటువంటి వాటిని అన్నింటినీ తీసుకుపోయి యోసేపు చేతిలో పెట్టడం. బాబు బాబు నువ్వు చూడు దీన్ని, నువ్వు చూడు దీన్ని, నేను ప్రమోషన్లో తీసుకుంటా, నీ పేరు చెప్పుకొని అని యోసేపుకి అప్పచెప్తా ఉన్నాడు. యోసేపు చేతిలో పడ్డదా, పడిన ప్రతి ఒక్కటి కూడా ఇక అది జయమే. ఇక అది ఇక ఓడిపోతుందని కానీ, లేకపోతే ఏ పనైనా సరే దాంట్లో అపజయం అనేది కానీ ఏదైనా సరే ఇక మనం ఈ మాట చెప్పుకోలేనటువంటి పరిస్థితులు అనేవి ఎదురుపడవు.
యోసేపుకి ఒక పని అప్పచెప్పబడితే ఈ పని చేయలేకపోయినాం కదా, ఏం చెప్పాలో ఏమో అనేటువంటి పరిస్థితి ఎదురు రాదు. ఖచ్చితంగా సక్సెస్ ఇక. ఆమేన్. Praise the lord. ఆయన మన దేవుడు అయ్యుండి మనలని ఏ కోశాన కూడా ఏ అధికారి చేతిలో పెట్టి అణచబడినటువంటి వారము అని జనముల చేత పిలవబడము. ఆమేన్. పిలవబడము అట్లా ఆ అధికారి అణచాల్సినటువంటి పరిస్థితి. ఎందుకో తెలుసా? ఈ యోసేపు జైల్లో ఉన్నది రాజుగారి భార్యని బలాత్కరించబోయిండు అనేటువంటి ఫిర్యాదు మీద. ఈ ఫిర్యాదు మీద యోసేపు జైల్లోకి వచ్చిండు. జైల్లో ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తారు? పై నుంచి ఆర్డర్స్ వస్తూ ఉంటాయి, వీళ్ళని ఎక్కడో దగ్గర ఇరుకులో పెట్టి చంపేశారు. ఏదో దొంగతనం కేసులోనో లేకపోతే ఈ పెట్టి కేసులు అంటారుగా, పెట్టి కేసులు అని అంటారుగా, అట్లాంటి చిల్లర కేసుల్లో వచ్చినోడు కాదు యోసేపు. అలాంటి స్థితిలో రాల. సాక్షాత్తు దేశానికి రాజుగా ఉన్నటువంటి ఆ రాజు భార్యని బలాత్కరించబోయిండు అదే అనేది అభియోగం అనేది ఈయన మీద ఉన్నటువంటి కంప్లైంట్. ఆ కంప్లైంట్ మీద వచ్చినటువంటి యోసేపు జైల్లో ఏదైనా చేయొచ్చు, ఎవరు అధికారులు యోసేపుని ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే పైనుంచి ఆర్డర్స్ వస్తూ ఉంటాయి, వీళ్ళని బతకనియొద్దు, వీడు నా ఇంట్లో ఉండి నా తిండి తిని నా భార్యనే ఇట్లా చేయాలనుకుంటాడా అని రాజు ఎవరికి తెలియకుండా ఆజ్ఞ ఇవ్వచ్చు. అంతటి పరిస్థితుల్లో ఆ చెరసాల అధిపతి భద్రంగా భద్రంగా యోసేపును కాసుకున్నాడు. నువ్వు నేను చెప్పిన పనులన్నీ చెయ్యి, నీకు ఏ ఇబ్బంది రానివ్వను, నిన్ను నేను నెమ్మదిగా చూసుకుంటా. ఎందుకంటే వీడికి మేలు కలుగుతుంది, యోసేపుకి మేలు చేయటం వల్ల వీడికి మేలు కలుగుతుంది. మన జీవితాలలో ఏ సందర్భంలో అయినా సరే మనలను ఆదుకునే దేవుడు మన దేవుడు. శ్రమలో ఉన్నా సరే కొన్ని సందర్భాల్లో అక్కడక్కడ మీరు వింటూ ఉంటారు, ఇంట్లో ఎవరికన్నా ఇబ్బంది శ్రమ వస్తే ధైర్యంగా ఉండు, నువ్వు అలాగూ చేయి ఇలాగూ చేయి అని చెప్పని అంటారు. వాళ్ళు చెప్పగలిగినంత వరకు చేయగలిగినంత వరకు చేస్తారు. ఆ శ్రమలో నెమ్మదినైతే ఇవ్వలేకపోతారు.
అనుభవించేటువంటి శ్రమ నుంచి నెమ్మదినైతే ఇవ్వలేకపోతారు. కానీ ఆ శ్రమలో వాళ్ళు ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పి బలపరుస్తారు. కానీ ఆ శ్రమలో వారికి నెమ్మది అనేది రాదు. మామూలుగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అప్పుడైనా సరే. కానీ దేవుడు గనక తోడై ఉంటే ఆ శ్రమలోనే నెమ్మదినిస్తాడు. మరి జైల్లో ఉన్నాడు ఎలాగుండాలి? జైల్లోనే నెమ్మదిగా ఉన్నాడు. అధికారి అయిపోయాడు జైల్లో. మళ్ళీ ఏ పట్టా లేదు చేతిలో. జైల్లో అధికారి అయిపోయాడు. అధికారిగా ఉండి ఏ పట్టా లేకుండా చేసే ప్రతి పనిలో కూడా మేలును చూస్తా ఉన్నాడు దేవుంది. ఈరోజు వాక్య ధ్యానము కూడా ఇదే. ఏమిటంటే మన దేవుడు అనుదినము కూడా మన భారాన్ని మోసే దేవుడు. కొద్దిగా శ్రమ వస్తుంది కదా, ధైర్యంగా ఉండాలి బిడ్డ, ధైర్యంగా ఉండాలి, కొద్ది రోజులేగా అని చేతులు దులుపుకోవట్లా. ఆ శ్రమలోనే భారాన్ని మోస్తా ఉన్నాడు మనది. మన భారాన్ని మన దేవుడు మోస్తా ఉన్నాడు. కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 19వ వచనం, ప్రభువు స్తుతి నందును గాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఈ వచనంలో మన వాక్యం ఏమిటంటే ఈరోజు మనము ధ్యానించుకుంటూ ఉన్నది, ఆయన అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. యోసేపు భారాన్ని రోజు మోస్తా ఉన్నాడు, రోజు మోస్తా ఉన్నాడు. నా అనేటువంటి వాళ్ళు లేరు. ఇటు కుడి భుజం మీద, ఇటు ఎడం భుజం మీద దేవుని దర్శనాలు, దేవుడు చెప్పినటువంటి మాటలు, దేవుడు చెప్పినటువంటి మాటలనే మోసుకుంటా ఉన్నాడు. ఈ భుజం మీద, ఈ భుజం మీద, ఒక భుజం మీద ఏమో దర్శనము, ఇంకో భుజం మీద ఏమో దేవుని దర్శనం ద్వారా వచ్చేటువంటి ఆ ఫలము ఏందనేది ఆలోచించుకుంటా రోజు వాటిని మోసుకుంటా ఉన్నాడు. మరి ఇంత మోస్తా ఉన్నాడు కదా యోసేపు, నా దర్శనం ఏదైతే ఉన్నదో ఆ ఫలాన్ని పొందుకోవాలని అనుదినము కూడా నా వాక్యాన్ని నేను ఆ యోసేపు మీద పెట్టినటువంటి చిత్తాన్ని మోస్తా ఉన్నాడు. ఇంటి వాళ్ళను కానీ తల్లిదండ్రులు కానీ ఏ కోశాన్ని కూడా ఎప్పుడు కూడా ఆలోచన చేసినట్లు మళ్ళీ ఆడికే పోదా ఈడెందుకు అని చెప్పిన అనుకున్నవాడు కాదు. మరి నా భారాన్ని మోసేటువంటి యోసేపుకి ఏం చేయాలా? యోసేపు భారాన్ని దేవుడు మోయాల. ఆమె బాగుంది లెక్క, దేవుని లెక్క బాగుంది. యోసేపు భారాన్ని అనుదినము మోస్తా ఉన్నాడు దేవుడు. మన భారాన్ని కూడా అదే రీతిగా మోసి శ్రమలోని మనకు దేవుడు ఏం చేస్తాడంటే మన కష్టాలలోని మనకి అధికారముతో పాటు నెమ్మదినిస్తాడు. ఆ నెమ్మది కొరకు ప్రార్థించుకుందాం.
మహోన్నతుడు అయిన తండ్రి, నిజముగా నీవు దేవుడవయ్యుండి కృప చూపుట యందు నీకు సాటి అయినటువంటిది మరేది కూడా లేదు. ఈ విషయాలు తండ్రి యోసేపు జీవితంలో కనబడుచు ఉండగా రెండు భుజముల మీద నీ భారమును నీ చిత్తమును మోస్తూ ఉన్న యోసేపును అనుదినము నీవు అయ్యా విడువక చూపినటువంటి నీ గొప్ప కృపా కనికరములను ఈ దినము కూడా నీ శ్రేష్టమైనటువంటి చిత్తమును ఎంతమంది నీ ప్రజలు మోస్తూ ఉన్నారో అట్టి బిడ్డలందరి భారమును కూడా అనుదినము నీవు మోసి నీ బిడ్డల యొక్క జీవితంలో వారికి ఉన్నటువంటి కష్ట సమయముల యందు నీవు తోడుగా ఉండి అనుదినము కూడా వారి భారమును మోయమని, వారి యొక్క పరిస్థితులలో వారికి నెమ్మదితో పాటుగా వారికి తండ్రి అధికారమును అనుగ్రహించమని మీ పాదముల యొద్ద తండ్రి ఈ మనవులు ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడయ్యున్న మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.